అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి ఈ బుట్టలండి, త్రీ హండ్రెడ్ వర్తబుల్ గల బుట్టలు అయితే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకైతే ఈ వీక్ గివ్ అవే అనేది ఉంటుందండి. రేపు మండే మండే రోజు గివ్ అవే అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. లైవ్ కూడా ఉంటుందండి. మధ్యాహ్నం టూ థర్టీకి ఉంటుందండి లైవ్ అయితే. జాయిన్ అవ్వండి. లైవ్లో కూడా లైక్ చేసి కామెంట్, మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు అయితే మంచి ఆఫర్తో వచ్చానండి. నల్లపూసల కలెక్షన్ అండి, చూద్దాము. షార్ట్ లెంత్లో ఉంటాయి, ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో. ఆఫర్ ప్రైజ్లో అయితే వచ్చా వచ్చానండి. చూడొచ్చు, ఇట్లా డ్రాప్ లాగా ఉంటుంది. రూబీ స్టోన్ ఉంటుందండి, రూబీ స్టోన్ అనేది ఉంటుంది. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే శారీస్ మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. నెక్కుకి, నెక్కు కంటే కొంచెం కిందికి శారీ ఫ్రిల్స్ ఉంటాయి కదా, ఫస్ట్ ఫ్రిల్ దగ్గరకు వస్తుందండి లెంత్ అయితే. చూడండి చాలా బాగుంది. ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ ట్రెండింగ్ అయిన మోడల్ అండి. ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను. ప్రైజ్ వచ్చేసరికి ప్రైజ్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇంకేంటంటే అండి, ఏదైనా సరే థౌజండ్కి బై చేసిన వాళ్ళకి ఈ వీడియోలో కానీ ఇంకా ఏ ఏ వీడియోలో అయినా చూసి మీరు థౌజండ్కి కనుక బై చేసిన వాళ్ళకి ఈ ఇయర్ రింగ్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. థౌజండ్కి బై చేసిన వాళ్ళకి ఇయర్ రింగ్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా బ్లాక్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది, డ్రాప్ లాగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఆన్లైన్లో చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ దాకా ఉందండి. మన ఛానల్లో అయితేనే ఇట్లా డిస్కౌంట్లు అనేవి ఉంటుందండి. మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. త్వరగా బుక్ చేసుకోండి. థౌజండ్కి బై చేసిన వాళ్ళకి ఆ ఇయర్ రింగ్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తాను. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఏ శారీస్ మీదకైనా పేరప్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. గ్రీను వైటు రూబీ కాంబినేషన్లో ఉంటుంది. బ్లాక్ నల్ల పూసలండి, చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. థౌజండ్ బై చేసిన వాళ్ళకి ఈ ఇయర్ రింగ్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి, త్వరగా బుక్ చేసుకోండి. నల్ల పూసల్లో డిస్కౌంట్ వస్తుంది. అలాగే త్రీ త్రీ సిక్స్టీ వర్తబుల్ గల ఇయర్ రింగ్స్ అయితే మీకు ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం అయితే జరుగుతుందండి. త్వరగా బుక్ చేసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇయర్ రింగ్స్తో కలిపి కాదండి, నల్ల పూసల వాటికే త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగుందో. బ్లాక్ వచ్చేసరికి బ్లాక్ నల్ల పూసలకి వైట్ కాంబినేషన్ చాలా బాగుందండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ట్రెండింగ్ మోడల్, ఆన్లైన్లో ట్రెండింగ్ మోడల్ అండి.
ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారండి. సైడ్ వచ్చేసరికి ఎగ్గు ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా సపోటా చైన్ లాగా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. షుగర్ బీడ్స్ అండి, చిన్న చిన్న బ్లాక్ బీడ్స్. హుక్ కూడా చూసుకోండి ఎలా ఉందో. ఇదే ఇది కూడా మంచి ఆఫర్తో అయితే ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ టూ సిక్స్టీ అండి. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది ఎయిటీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మ్యాంగో డిజైన్లో ఉంటుంది. గోల్డ్ డాలర్ అయితే వస్తుందండి. కింద వచ్చేసరికి ఇట్లా బ్లాక్ బీడ్స్ అయితే ఉంటాయి. సింపుల్గా చూడండి ఎంత బాగుందో. సింగిల్ పేర్ వస్తుందండి, సింగిల్ లైన్ అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ఎయిటీ ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. హుక్ కూడా చూసుకోండి, అచ్చం గోల్డ్లో ఉన్నట్టే ఉంటుంది. హుక్ కూడా గోల్డ్ కాదని మీరు చెప్పేదాకా కూడా తెలియదండి, అంత బాగుంటుంది. సింపుల్గా చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సింగిల్ లైన్ ఉంటుందండి. ఇట్లాగా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. రెడ్ స్టోన్ అయితే వస్తుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా సపోటా చైన్ వస్తుంది, కొంచెము స్టెప్ బై స్టెప్ వస్తుందండి. నల్ల పూసలు సపోటా చైన్ అయితే ఉంటుంది. హుక్ కూడా చూసుకోండి ఎంత క్లారిటీగా ఉందో, గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి హుక్ అయితే. ఇది వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి. డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా పేర్ పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుంది, సారీ టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు అయితే కలెక్షన్ ఇంతేనండి. ఎవరై ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని. మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి వాట్సాప్ ఇన్స్టాలో కనుక ఏదన్నా ఐటమ్ బై చేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. Thank you for watching. Bye అండి.